Hi friends, this is L P N. మీరు చూస్తున్నారు LPN Rythubandi YouTube channel. ఈరోజు ఆగస్టు పద్నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదు. khammam market మిర్చి ధరలు. తేజ మిర్చి మీడియం రకాలైతే పదకొండు వేలు పన్నెండు వేల వరకు అయితే కొనుగోలు జరుగుతున్నవి. మీడియం బెస్ట్ కనుక ఉన్నట్లయితే పన్నెండు వేల ఐదు వందల వరకు, అలాగే డ్రై డిలక్స్ క్వాలిటీ కనుక ఉన్నట్లయితే పదమూడు వేల వరకు అయితే కొనుగోలు జరుగుతున్నవి. లైవ్ చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని చూస్తున్న ప్రతి రైతు మిత్రుడికి పేరు పేరున ధన్యవాదాలు. వీడియోకి ఒక లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు ఇచ్చే ఈ బెస్ట్ సపోర్ట్ నాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇక లేట్ చేయకుండా లైవ్ అయితే చూసేయండి.
మూడు రూపాయలు, మూడు యాభై, మూడు యాభై, మూడు యాభై, మూడు యాభై, మూడు యాభై, నాలుగు రూపాయలు, నాలుగు రూపాయలు, నాలుగు రూపాయలు, నాలుగు రూపాయలు, ఆ పద్నాలుగు వేల నాలుగు వందలు ఏ నాలుగు ఇరవై, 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 యాభై, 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 ఐదు రూపాయలు వద్దాం ఇంకా కాదు. ఆ యాభై రూపాయలు ఏ పద్నాలుగు వేల నాలుగు వందల యాభై, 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 పద్నాలుగు వేల నాలుగు వందల యాభై, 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 యాభై రూపాయలు ఏ పద్నాలుగు వేల నాలుగు వందల యాభై, పద్నాలుగు వేల ఐదు వందలు ఏ పద్నాలుగు వేల ఐదు వందలు దో ఏ పద్నాలుగు వేల ఐదు వందలు దో పద్నాలుగు వేల ఐదు వందలు తీ.
ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట ధర పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు అయితే చేయడం జరిగింది.